నేను కానీ మా టీం కానీ చాలా కష్టపడి ఈ వీడియోలు చేస్తున్నాం. మేము మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం, సబ్స్క్రైబ్ చేసుకోమంట్లా, లైక్ చేసుకోమనట్లా, గుడ్ ఇన్ఫర్మేషన్ ఒక కామెంట్ ఇవ్వండి అబ్బా, మాకు చాలా కొండంత బలం మీరు ఇచ్చే ఒక కామెంట్. మహిళా శిశు సంక్షేమ శాఖలో జాబ్స్కి ఆఫ్లైన్లో దరఖాస్తు ప్రారంభించారు. ఆ తేదీ ఆగస్టు 26 నుంచి, అంటే త్వరలోనే ఇది స్టార్ట్ అవబోతుంది. చివరి తేదీ సెప్టెంబర్ 15 వరకు స్వీకరిస్తారు. వయోపరిమితి 18 నుంచి 42 వయసు సంవత్సరాల మధ్య ఉంటుంది. నెలకి జీతం 15,000 నుంచి 34,000 వరకు ఇస్తారు. WCDSAAలో నర్సు మహిళ నలుగురు, చౌకీదార్స్ ముగ్గురు, సెక్యూరిటీ గార్డులు ఒకరు పురుషుడు, ఇద్దరు మహిళలు, మొత్తం 3 పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ విద్యార్హత 10వ తరగతి, బీఎస్సీ నర్సింగ్ ఉత్తీర్ణత కలిగినటువంటి మహిళా అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ అప్లై చేసుకోవాలనుకున్నటువంటి అభ్యర్థులు wdcm.tg.nic.inలో అప్లై చేసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి చిరునామా జిల్లా సంక్షేమ శాఖ అధికారి కార్యాలయం, WTC Hyderabad, Sneha silver jubilee complex, 4వ అంతస్తు, రూమ్ నెంబర్ 404, హైదరాబాద్ కలెక్టరేట్ ఆవరణ, లక్డీకపూల్, హైదరాబాద్. సో దీన్ని చాలామందికి పంపించండి, ఎవరో ఒకరికి హెల్ప్ అవుద్ది. ఇంకొక జాబ్ ఆఫర్ కూడా చెప్తాను. ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసేందుకు ప్రీ ప్రైమరీ విద్యను ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. తెలంగాణ జిల్లాలోనే 42 పాఠశాలకు ఎంపిక చేస్తే ప్రభుత్వం ఆయా స్కూళ్ళలో పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇన్స్ట్రక్టరు ఆయా పోస్టులకు అర్హులైనటువంటి మహిళల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. తెలంగాణలో 2025-26 విద్యా సంవత్సరంలో జిల్లాలో 41 పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక తరగతులు నిర్వహిస్తున్నారు. తాత్కాలిక పద్ధతిలో ఇన్స్ట్రక్టరు ఆయా పోస్టులకి భర్తీకి అర్హత కలిగినటువంటి మహిళల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు అదనపు కలెక్టర్ DEO రీసెంట్గా ఒక ప్రకటనలో తెలిపారు. ఇన్స్ట్రక్టర్ అలాగే ఇంటర్మీడియట్ ఆయా 7వ తరగతి ఉత్తీర్ణత సాధించి ఉండాలి. వయస్సు 18 ఏళ్ళ నుంచి 44 ఏళ్ల లోపు వారు ఉండాలి. ఈ నెల 25లోగా ఆయా పాఠశాలల్లో 41 స్కూళ్ళలో ఇన్స్ట్రక్టర్ ఆయాల ఉద్యోగాల కోసం దరఖాస్తు ఆహ్వానిస్తున్నారు. ఈ నెల 25 వరకు దరఖాస్తుల ఆహ్వానం ఉంటుంది, దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆయాకి 6,000, ఇన్స్ట్రక్టర్కి 8,000 చెల్లించబోతున్నారు. ఆసిఫాబాద్ మండలం చిలాటిగూడ ఉస్మానియా మజీద్ పాఠశాల ప్రీ ప్రైమరీ బోధన కూడా ఎంపికయ్యాయి. అలాగే బౌసూర్ మండలంలో పాపన్నపేట ఇతరితర ప్రాంతాలకు సంబంధించి కూడా ఇక్కడ ఈ స్కూల్స్ని వాళ్ళు ఎంచుకున్నారు. దరఖాస్తు ఫారము, ఇంటర్ మెమో, 10వ మెమో, 10వ తరగతి memo, bonafide study certificate, Aadhaar card, నివాసము, స్థానిక నేటివిటీ తహసీల్దార్ జారీ చేసినటువంటి సర్టిఫికెట్లు తీసుకుని కనుక మీరు వెళ్తే వీళ్ళు చక్కగా దీనికి రిక్రూట్ చేసుకుంటారు. ఇది కూడా చాలామందికి అవసరం అవుతుంది. కింద ఉన్నటువంటి షేర్ బటన్ ఉపయోగిస్తే మీకు కాపీ లింక్ వస్తుంది. ఆ లింక్ తీసుకెళ్ళి మీ వాట్సాప్ ఫ్రెండ్స్ గ్రూప్స్, ఫ్యామిలీ గ్రూప్స్లో వేయండి. అట్లా ఎవరో ఒకళ్ళు ఎక్కడో ఒకరికి ఈ వీడియో హెల్ప్ అవుతుంది. కంపల్సరీ షేర్ చేయండి.